గౌరవల్లి ప్రాజెక్టుకు నిధులు మంజూరుపై రామంచలో సంబరాలు. హుస్నాబాద్ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ అయిన గౌరవల్లి ప్రాజెక్టు పనులు పూర్తి చేసేందుకు 8 నెలల్లోనే నిధులు కేటాయింపుకు కృషి చేసిన రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు ధన్యవాదాలు తెలియజేస్తూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రామంచ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు వంటకాల సంపత్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. రామంచ చౌరస్తాలో పెద్ద ఎత్తున టపాసులు పేల్చి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వంటకాల సంపత్ రెడ్డి మాట్లాడుతూ గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేసేందుకు పట్టుబట్టి 437 కోట్లు మంజూరు చేయించారని సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి రైతులకు రుణమాఫీ చేస్తుందని, గౌరవల్లి ప్రాజెక్టును పూర్తి చేసి సాగునీరు అందించి పంటలను సస్యశ్యామలం చేసేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రామంచ గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వంటకాల సంపత్ రెడ్డి, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు దొబ్బల భిక్షపతి, మండల సీనియర్ నాయకులు దొబ్బల తిరుపతి, కాత తిరుపతి, వర్గాల ఐలయ్య, గుంటి ఐలయ్య, దాసరి సాంబయ్య, ముంజ మల్లేశం, కొండ కనకయ్య, పోచయ్య.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బడ్జెట్ కేటాయించినందుకు, గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి కావడానికి మన పొన్నం ప్రభాకర్ గారి కృషి వలన మనకు నీళ్ల కొరకు, సస్యశ్యామలం చేసడానికి కొరకు మన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు పాలాభిషేకం చేసి జాబ్ క్యాలెండర్ విడుదల చేసినందుకు, ఎస్సీ వర్గీకరణ కూడా కంప్లీట్ శాసనసభలో మన ముఖ్యమంత్రి గారు చొరవ ఆమోదించినందుకు, దాని కొరకు మన ముఖ్యమంత్రి వర్యులకు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.